వృషభ రాశి వారికి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లాగే ఈ యొక్క రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశి. వృషభ రాశికి జన్మస్థ శుక్రుడు ఈ యొక్క ద్వితీయంలోకి మారుతున్నాడు. ఏ తారీఖు నుంచి అంటే 28వ తారీఖు నుంచి జన్మస్థానం నుంచి ద్వితీయానికి వస్తాడు శుక్రుడు. అంటే శుక్రుడు యోగాన్ని ఇస్తున్నాడు వీరికి అత్యంతంగా. కాబట్టి పక్షం రోజులు కూడా యోగంగా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. బుధుడు కూడా వీరికి తృతీయంలో ఉంటున్నాడు కాబట్టి అవయోగంగా ఉన్నాడు, కానీ వక్రగమనంతో యోగాన్ని ఇస్తాడు. కాబట్టి శుక్ర గురు బుధుల కలయిక వల్ల ఒక వింతైన కలెక్షన్. అంటే వీళ్ళకి ఏంటంటే శుక్ర బుధులు గురులు అంటే వీళ్ళు ఎట్లా ఉంటుందంటే వీళ్ళ కాంబినేషన్ ఇక్కడ ఒక దగ్గరకు రాకపోయినా కూడా వీళ్ళు వక్రగమనంతో ఉండడం వల్ల బుధుడు ఈ కాంబినేషన్ చాలా మంచిది అని చెప్పొచ్చు వీళ్ళకి. ఎందుకంటే బుధుడు ఏమో సొంతింటిని చూసుకుంటున్నాడు వెనక్కి, తర్వాత శుక్రుడేమో మిత్రక్షేత్రము, గురుకి శత్రుక్షేత్రము. అంటే ఇద్దరు గురువులు ఒక దగ్గర కలిసి ఉన్నారు ఇక్కడ ద్వితీయ స్థానంలో. అంటే ఎంతో యొక్క ఆలోచన జ్ఞానం చాలా అద్భుతంగా ఉంటుంది. తద్వారా ప్రతిదీ అధిగమించే అవకాశం కూడా ఉంటుంది.